ఇంటీరియర్ చాలా స్పెషల్గా ఉండాలి అండ్ ట్రెడిషనల్గా ఉండాలి and different art forms collection కోసం చూసే వాళ్ళకి ఈ స్టాల్ అయితే యూజ్ అవుతుందని నాకు అనిపించింది. సో అందుకనే ఈ స్టాల్కి వచ్చాయి. సో ఇది ఏంటంటే కోల్కతా నుంచి వచ్చారు. ఇన్ జనరల్గా మనకి tribe art, Odisha art, Warli art ఇవి ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అనమాట ఇది. సో మిగతా వాళ్ళు ఇష్టమున్నా తీసుకోవచ్చు, కానీ నాకైతే నచ్చింది ఈ ఆర్ట్. సో ఎవరైనా యూనిక్ పీసెస్ డెకరేటివ్ ఐటమ్స్గా పెట్టుకోవాలి అని అనుకుంటే వాళ్ళ కోసం అనమాట. సో ఒకసారి మీరు ఈ ఆర్ట్ ఎట్లా ఉందో చూసేయండి. సో ఇదైతే చూడడానికి ఖచ్చితంగా మనకి ఎట్లా అంటే ఇత్తడిలో తయారు చేసిన వస్తువులు ఎట్లా ఉంటాయో అట్లా ఉన్నాయి కదా, కానీ నిజానికి ఇవి ఇత్తడిలో తయారు చేసిన వస్తువులే కాదు. అండ్ ఇది పేపర్ రోల్ లాగా ఉంది. అండ్ ఇక్కడ కూడా మనం చూస్తుంటే ఈ గణపతి కూడా ఏదో సమ్ మెటల్ మెటీరియల్తో తయారు చేసి ఉంటారు అని అనుకుంటవచ్చు. అండ్ ఇంకొంచెం పక్కన మనకి విజువల్స్లో చూస్తుంటే గణపతికి సంబంధించి కావచ్చు, శివుడికి సంబంధించి కావచ్చు, డాన్సింగ్ డాల్స్కి సంబంధించి కావచ్చు, ఇవన్నీ చూస్తే మనకి ఏమనిపిస్తుంది అంటే చెక్కతో తయారు చేసి ఉంటుండొచ్చు అన్నారు కదా, ఇది అస్సలే కాదు.